ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతకి జూచిన అందందే గలడు దానవాగ్రని వింటే. భావము: ఓ హిరణ్యకశ్యప మహారాజా, శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉండడు అని చెప్పడానికి లేదు. ఆయన సర్వోపగతుడు, అంటే సర్వకాల సర్వావస్థల అన్నిటి యందు ఉండేటువంటి వాడు. ఈ విషయంలో ఏమాత్రము సందేహమన్నది లేదు. అందుచేత ఎక్కడైనా సరే వెతకి చూడాలే గాని అక్కడే ఉంటాడయ్యా రాక్షసరాజా. ఇది అతి మధురమైన పద్యము పోతన గారిది, ప్రహ్లాద చరిత్రలోనిది. పదౌచిత్యము, సందర్భౌచిత్యము, పాత్రౌచిత్యము అందంగా అమరినటువంటి పద్యం ఇది. బాలుర నోట సున్నముందున్న దకారంలో అందంగా పలుకుతుంది కదా. పద్యంలో చిక్కగా బొద్దుగా ఉన్నాయి. ప్రతి పదంలో రెండవ అక్షరాలకి సామ్యం ఉండాలన్నది అందమైన ప్రాస నియమం కదా. ఈ రెంటిని చక్కగా సమన్వయం చేసినటువంటి తీరు అద్భుతం. చిన్నపిల్లలు చేతులు కాళ్ళు కదుపుతూ చెప్తున్నట్లుగా చెప్తారు కదా, అది పద్యం నడకలోనే స్ఫురిస్తున్న తీరు ఇంకా బాగుంది. తనకే ఎదురు చెప్తాడా అన్న ఆగ్రహంతో ఊగిపోతున్నాడు తండ్రి హిరణ్యకశ్యపుడు. అంచేత హరి హరి అంటున్నావు, ఎక్కడున్నాడ్రా చూపగలవా అంటూ బెదిరిస్తున్నాడు తండ్రి. కొడుకు ప్రహ్లాదుడు నదురు బెదురు లేని 5 ఏళ్ల పిల్లాడు. తన బాల్యానికి తగినట్లు అలా చిరునవ్వులతో నటనలు చేస్తూ సర్వోపగతుడు శ్రీహరి అని సమాధానం చెప్పాడు. ఆ సందర్భానికి తగినట్లు పద్యం నడక సాగింది. పలుకుతున్న బాలకుడి పాత్రకు గంభీరమైన సున్నితమైన పదాలు ఎందెందు అందందు చక్కగా తగి ఉన్నాయి. మరి అప్పుడు ఆ పరమ భక్తుని మాట బోటు పోనివ్వనటువంటి నారాయణుడు నారసింహ రూపంలో విశ్వమంతా వ్యాపించి సిద్ధంగానే ఉన్నాడట. శ్రీమాత్రే నమః. శ్రీ నారసింహాయ నమః.